Makara Rasi ఉత్తరాషాఢ నక్షత్ర రెండు మూడు నాలుగు పాదాలు, శ్రవణ నక్షత్రం నాలుగు పాదాలు, ధనిష్ట నక్షత్రం మొదటి రెండు పాదాలు వెరసి మకర రాశి. ప్రస్తుతం ఏలినాడు శని చివరి భాగం జరుగుతున్నది. రెండు వేల ఇరవై ఐదు మార్చి ఇరవై తొమ్మిదవ తేదీకి పెట్టాబడ సర్దుకుని శనిగారు వెళ్ళిపోతారు. కనుక ఏలినాడు శని నుంచి విముక్తి కలుగుతుంది. ఇది ఒక మంచి శుభవార్త. ఇకపోతే అకార్డింగ్ టు ప్లానెటరీ పొజిషన్ కనుక పరిశీలిస్తే ఈ మకర రాశి జాతకులకి అనుకూలత ఏమాత్రం ఉన్నాయి అంటే యాభై దాదాపుగా యాభై ఒక్క శాతం వరకు అనుకూలతలు ఉన్నాయి. పర్వాలే, మోర్ దాన్ ఫిఫ్టీ పర్సెంట్ అనుకూలతలు ఉంటాయి. ఇక కేవలం నలభై తొమ్మిది శాతమే ప్రతికూలతలు ఉన్నాయి. ఈ ప్రతికూలతలు కూడా కేవలం మూడు మాసాలే ఉంటాయి, సంవత్సరం రోజులు ఉండవు. ఆ మూడు మాసాలు కూడా ఏప్రిల్ పదిహేను నుంచి మే పదిహేను వరకు, ఆ తర్వాత ఆగస్టు పదిహేను నుంచి సెప్టెంబర్ పదిహేను వరకు, అక్టోబర్ పదిహేను నుంచి నవంబర్ పదిహేను వరకు మాత్రమే ఆ మైనస్ పాయింట్స్ ఉంటాయి. ఆ మైనస్లు కూడా ఏ అంశాల్లో ఉంటాయి అది కూడా ఆలోచన చేయాలి. మొదటి మైనస్ ఏమిటంటే తోబుట్టువులతో అనవసరంగా ఘర్షణలు పడకుండా జాగ్రత్త పడండి. అనవసరంగా కలహాల జోలికి వెళ్ళవద్దు. కలహాల జోలికి వెళ్తే ఆ తర్వాత కోర్టు గీర్టు వ్యవహారాలు ఉంటాయి. అంత దూరం పోతాయా అంటే ఒక్కొక్కసారి అన్నదమ్ముల మధ్య ఘర్షణలు పెరిగే సూచనలు ఉంటాయి. తోబుట్టువుల మధ్య ఏదో ఆస్తి తగాదాలు కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఆ ఇంటి మీద కాకి ఈ ఇంటి మీద వాలకుండా ఉండే రోజులు కూడా వచ్చే అవకాశం ఉంది. కనుక ఈ ఇంటి మీద కాకి వాలింది అంటే ఆ కాకి ఏ కాకి వాలింది, అది ఆ కాకి ఎలా ఎలాంటి సైజులో ఉందని అవతల వాడు గమనించి అలాంటి కాకి తన ఇంటి మీద వాలకుండా కూడా ఆమెను కాచుకొని కూర్చొని ఉంటాడు. అంటే అంత పిచ్చిగా ఆలోచన చేస్తాడనమాట. కనుక తోబుట్టుల మధ్య ఘర్షణలు పెరిగే అవకాశాలు వస్తాయి. ఇది మైనస్ పాయింట్. ఇక రెండవ మైనస్ పాయింట్ ఏమిటంటే చాలా వరకు డ్రైవింగ్లో కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. తొందరపాటు నిర్ణయాలు పనికిరాదు, హడావుడి నిర్ణయాలు పనికిరాదు. దీంతోపాటు నెక్స్ట్ ఏంటంటే అడ్మినిస్ట్రేషన్, మూడవ పాయింట్ అడ్మినిస్ట్రేషన్ కొంత బలహీనంగా ఉంటుంది. నెక్స్ట్ చేసేటువంటి వృత్తి, వ్యాపార, ఉద్యోగంలో ఏవో మైనస్ పాయింట్ కనబడుతూ ఉంటాయి. కానీ ఒక విధంగా చెప్పాలంటే మకర రాశి జాతకులకి ఉద్యోగ, వ్యాపార, గృహ, ఆరోగ్య, వాహన, తోబుట్టువులు, నెక్స్ట్ అడ్మినిస్ట్రేషన్, ఇవన్నీ మైనస్లే. ఇక ప్లస్లు అంటావా, డబ్బు ధారాళంగా వస్తుంది, మనసు అనుకూలంగా ఉంటుంది, ఇన్ని ఘర్షణలున్నా ప్రశాంతంగా ఉంటుంది, శారీరక సుఖం కనపడుతుంటుంది, డబ్బులు కనపడుతుంటాయి, అనుకున్నది అనుకున్నది జరుగుతుంటుంది, దాంపత్య జీవితం అనుకూలంగా ఉంటుంది, సంతానస్థ అనుకూలంగా ఉంటుంది. ఇన్ని అనుకూలతలు ఉంటాయి. మైనస్ పాయింట్ తోబుట్టువులతోనే కొంతవరకు మైనస్ పాయింట్ ఉంది. వృత్తిలో మీరు చేసే ఉద్యోగంలో ఏదో మైనస్ మీకు తెలియకుండా ఉంటుంది.
ఆ మైనస్ని జాగ్రత్తగా గమనించాలి. ముఖ్యంగా ఏప్రిల్ పదిహేను నుంచి మే పదిహేను మధ్యకాలంలో మీ పై అధికారులతో జాగ్రత్తగా ఉండాలి. పై అధికారులతో చాలా వినయంగా ఉండండి. సహ ఉద్యోగులతో కూడా వినయంగా ఉండటానికి ప్రయత్నం చేయండి. తొందరపాటుగా నిర్ణయాలు పనికిరాదు. ఏ చిన్నపాటి కోపం వచ్చినా వెంటనే ఉద్యోగం రాజీనామా ఇచ్చేద్దాం, ఏ నువ్వైనా దిక్కు, నువ్వు కాకపోతే నాకు దిక్కు లేదా, ఈవెన్ ప్రభుత్వ ఉద్యోగులైనా సరే ఇలాంటి నిర్ణయాలు తీసుకోవడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే చేస్తున్న ఉద్యోగం డిమోషన్ రావటం కానీ, లేక పనికిమాలిన సీట్లోకి ట్రాన్స్ఫర్స్ కావటం ఇలాంటివి ఉంటాయి. కనుక తోబుట్టులతో కంపేర్ చేసుకుని చాలా తక్కువ. కనుక ఇలాంటి అంశాలు జాగ్రత్త తీసుకుని ఏదైనా కనుక హెల్త్ పాయింట్లో సమస్య వస్తే వెంటనే మంచి డాక్టర్ దగ్గరికి పోయి శ్రద్ధ చూపించి ఆ డాక్టర్ చెప్పిన నిర్ణయాల ప్రకారంగా మీరు ముందుకు వెళ్ళటానికి ప్రయత్నం అంటూ చేయాలి ఈ మకర రాశి జాతకులు. శుభం. చిట్ట చివరిగా నేను చెప్పేది ఒక చిన్న పరిహారం లాగా ఉంది, అందరికీ అదే పరిహారం చెప్తున్నాను. సహజంగా ఎక్కడన్నా సూర్య నమస్కారం చేస్తుంటే ఒక పండితుల వారు ఆయన ఒంటి కాలు మీద నిలబడి చేస్తుంటారు కొన్ని మంత్రాలు. ఇక్కడ మనం ఒంటి కాలికి ప్రాధాన్యత ఇవ్వాలి. జూన్ ఒకటవ తేదీ నుంచి జూలై ఏడవ తేదీ మధ్యకాలంలో, జూన్ ఒకటి నుంచి జూలై ఏడు వరకు మధ్యలో మంగళవారాలు వస్తాయి, శనివారాలు వస్తాయి. మంగళవారం రాహుకాలం త్రీ టు ఫోర్ థర్టీ, శనివారం రాహుకాలం నైన్ టు టెన్ థర్టీ. ఈ సమయంలో ఒంటి కాలి మీద ఎడమ కాలు పైకెత్తి, కుడికాలు భూమి మీద ఉంటుంది, ఎడమ కాలు భూమికి పైకెత్తి, సపోజ్ అక్కడేదో పీట స్టూల్ వేసుకొని పడమర దిక్కుగా నిలబడి ఒక నాలుగు నిమిషాల పాటు నిలబడింది చాలు. అంటే భూమికి కుడికాలు మాత్రమే ఉంటుంది, ఎడమకాలు పైకెత్తుతారు, ఆ విధంగా ఉంటారు. ఒక నాలుగు నిమిషాల పాటు మీ ఇష్టదైవాన్ని ప్రార్థన చేసుకుంటూ కుడికాలు, సపోజ్ రెండు కాలు ఇలా ఉన్నాయి, ఈ కుడికాలు ఇలా భూమి మీద ఉంటుంది, ఎడమకాలు పైకి వస్తుంది. ఈ ఎడమకాలు నాలుగు నిమిషాల పాటు అలాగే పైకి ఎత్తుకు ఉండాలంటే కష్టం కదా. అక్కడ ఏదో చిన్న ఆసరాగా పెట్టుకొని పడమర దిక్కుగా చూస్తూ ఒక స్టూల్ మీదనో లేకపోతే అక్కడ ఏదో పీట మీదనో, ఏది లేకపోతే కారు ఉందనుకో కారు టైర్ మీదనో పెట్టండి. మీ ఫేస్ మాత్రం పడమర దిక్కుగా ఉండాలి, అది గుర్తుపెట్టుకోండి. ఈ విధంగా సంవత్సరం అంతా ఏం అక్కర్లా, జూన్ ఒకటి నుంచి జూలై ఏడు వరకు మధ్యలో I think ఆరు శనివారాలు ఎప్పుడో వస్తాయి, ఒక ఐదు మంగళవారాలు ఏదో వస్తాయి అనుకుంటాను. కనుక మంగళవారాలు శనివారం ఏమంటే మేమంతా కూడా జూన్ ఒకటి నుంచి జూలై ఏడు దాకా నిత్యం చేస్తాం. వేస్ట్, టూ వేస్ట్, సమయం వృధా చేసుకోవద్దు. జస్ట్ ఆ టైంలో సరే కొంతమంది ఏం చేస్తారంటే క్యారిడర్లో నిలబడేదను ఈ కాల్ తీసి అక్కడెక్కడ పెట్టేస్తారు, పెట్టి హలో అని మాట్లాడుతుంటారు. అలా మాట్లాడండి, అప్పుడు హలో అని మాట్లాడద్దు. ఏ విష్ణు సహస్రనామం, ఏదో లలితా సహస్రనామం, ఏదో దైవాన్ని ప్రార్థన చేయడానికి ప్రయత్నం చేయండి. ఈ విధంగా చేస్తుంటే చక్కగా అనుకూలతలు తప్పకుండా సిద్ధిస్తాయి. కనుక నా రాశి ఫలితాలు విన్న వారందరికీ చక్కగా అనుకూలతలు కలగాలని, ఆ మహాకాళి మహాలక్ష్మి మహాసత అనుగ్రహం ఎల్లవెల్లా మీ యందు ఉండాలని మనసారా కోరుకుంటూ భక్తి భారతం యూట్యూబ్ ఛానల్కి సబ్స్క్రైబ్ కండి. ఎప్పటికప్పటికి మంచి మంచి అంశాలతో కొత్త కొత్త విశేషాలతో వెంటనే మీకు పొందే అవకాశాలు వస్తాయి. కనుక ఆలస్యం ఎందుకు, జస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోవడానికి, వెంటనే కృతకృత్యులు కావడానికి ప్రయత్నం చేయండి. సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.